Play offs race నుంచి ఇప్పటికే తప్పుకున్న సన్ రైజర్స్ హైదరాబాద్ నామమాత్రపు మ్యాచ్ కు రెడీ అవుతోంది. లక్నో వేదికగా సోమవారం లక్నో సూపర్ జైంట్స్ తో తలపడబోతోంది. ఈ సీజన్ ఆరంభం నుంచి అంచనాలు అందుకోవడంలో ఘోరంగా విఫలమైన హైదరాబాద్ టోర్నీని ఘనంగా ముగించాలని భావిస్తోంది. పదకొండు మ్యాచ్ల్లో మూడు విజయాలు మాత్రమే సాధించిన సన్ రైజర్స్ హైదరాబాద్ పాయింట్స్ టేబుల్లో ఎనిమిదో స్థానంలో కొనసాగుతోంది. బ్యాటింగ్ బలంతోనే ప్రత్యర్థి జట్లను దెబ్బతీద్దామనుకున్న సన్ రైజర్స్ చివరికి అదే బలహీనతగా మారి అట్టర్ ఫ్లాప్ అయింది. Travis Head, Abhishek Sharma, Ishan Kishan, Klaasen, Nitish Reddy వీరంతా సమిష్టిగా చెలరేగితే తప్ప విజయంపై ఆశలు పెట్టుకోలేని పరిస్థితి నెలకొంది. ఆ నేపథ్యంలో తుది జట్టు కూర్పుపై ఆసక్తి నెలకొంది. బ్యాటింగ్ కంటే కూడా బౌలింగ్ కాంబినేషన్లో మార్పులు చేసే అవకాశాలు ఉన్నాయి. అటు పేలవ బౌలింగ్ ప్రదర్శన సన్ రైజర్స్ హైదరాబాద్ కొంప ముంచింది. ముఖ్యంగా పది కోట్ల రూపాయలు పెట్టి కొనుగోలు చేసిన మహ్మద్ షమీ తేలిపోయాడు. అతని వైఫల్యం సన్ రైజర్స్ హైదరాబాద్ విజయావకాశాలను దెబ్బతీసింది. ఇప్పటికే ఢిల్లీతో జరిగిన గత మ్యాచ్ కు షమీని పక్కన పెట్టిన సన్ రైజర్స్ హైదరాబాద్ ఈ మ్యాచ్ కూడా అతన్ని బెంచ్ కే పరిమితం చేసే అవకాశం ఉంది. అతని స్థానంలో జయదేవ్ ఉనాద్కత్ ను కొనసాగించి ఎక్స్ట్రా బ్యాటర్ ను ఇంపాక్ట్ ప్లేయర్ గా బరిలోకి దించవచ్చు. ఈ సీజన్లో షమి తొమ్మిది మ్యాచ్లు ఆడి పదకొండు పాయింట్ రెండు మూడు ఎకానమీతో ఆరు వికెట్లు మాత్రమే తీశాడు. ఇతర బౌలర్లు కూడా గొప్ప ప్రదర్శన చేయకపోయినా అనుభవం కలిగిన షమి వైఫల్యం జట్టుపై తీవ్ర ప్రభావం చూపింది. షమి స్థానంలో అభినవ్ మనోహర్, స్మరణ్ రవిచంద్రన్, రచిన్ బేబీలో ఒకరు ఎక్స్ట్రా బ్యాటర్ గా బరిలోకి దిగే అవకాశం ఉంది. ఐపీఎల్ బ్రేక్ తో స్వదేశం వెళ్లిపోయిన కమిన్స్, ట్రావిస్ హెడ్ తిరిగి వచ్చారు. Travis Head, Abhishek Sharma, Ishan Kishan, Heinrich Klaasen, Aniket Varma బ్యాటర్లుగా బరిలోకి దిగనున్నారు. కమిందు మెండిస్ స్పిన్ ఆల్రౌండర్లుగా ఆడనుండగా Pat Cummins, Harshal Patel, Jaydev Unadkat pace బాధ్యతలు పంచుకోనున్నారు. జీషన్ అన్సారీ స్పెషల్ స్పిన్నర్ గా బరిలోకి దిగనున్నాడు. అన్ని విభాగాల్లో మెరుగ్గా రాణిస్తేనే సన్ రైజర్స్ హైదరాబాద్ కు విజయం దక్కుతుంది.